Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. సో నేను యాక్చువల్గా ఇప్పుడు ఆషాఢ మాసం కదా, సో ఎవరికైనా అనిపిస్తుంది కదా గోరింటాకు పెట్టుకోవాలి అని చెప్పేసి. సో నేను చాలా ట్రై చేశానండి. మొన్న ఒక ఎప్పుడు సాటర్డే రోజు అయితే నేను మా ఆయన అంటే చుట్టుపక్కల ఏరియాస్ ఉంటాయి కదా, చూడండి నాకు లేదు, సో చుట్టుపక్కల ఏరియాస్ ఉంటాయి కదా, అందులోకి వెళ్ళి తెచ్చుకుందామని చెప్పేసి అనుకొని తిరిగామన్నమాట ఇక్కడ రోడ్ సైడ్. సో చెట్లు కనిపించాయి గోరింటాకు చెట్లు, బట్ ఏమైందంటే అవన్నీ దువ్వేశారు ఆల్రెడీ, అంటే ఏమీ లేదు అక్కడ మనకు తెచ్చుకోనికి. ఇంకా అనుకున్నాను నెక్స్ట్ డే మా మమ్మీకి నేను సండే ఏకాదశి వచ్చింది కదండి మనకి తొలి ఏకాదశి, సో ఆ రోజు నేను బిక్నూర్కి వెళ్ళాను అనమాట. ఎందుకు అంటే తెలుసు కదండి మాకు పండగలు లేవు. సో అంటే మా హస్బెండ్ వాళ్ళ నానమ్మ పెద్ద నానమ్మ ఎక్స్పైర్ అయ్యారు కదా, సో మాకు పండగలు లేవు అనమాట. సో మాకు వచ్చిన ఫస్ట్ పండగ కదా అని చెప్పేసి మా మమ్మీ పిలిచారు. సో ఇంకా వెళ్దామని చెప్పేసి వెళ్ళాం ఆ రోజు. ఇంకా ఆ రోజు అనుకున్నాను అనమాట, ఇంకా మమ్మీ నాకు నిన్న మొత్తం గోరింటాకు కోసం వెతికాను, నాకేమీ దొరకలేదని చెప్పేసి. నెక్స్ట్ మమ్మీ తెప్పించిన వీడియో కూడా నేను ఇందులో యాడ్ చేస్తాను. జస్ట్ నేను ఇలా అన్నానో లేదో అసలు ఎప్పుడు చెప్పిందో తెలీదు, ఇంత గోరింటాకు పట్టుకొని వచ్చిందనమాట. సో చూపిస్తాను మీకు. అవన్నీ ఒలవడం కూడా సారీ తెంచడం కూడా మా ఇంటి పక్కన అక్క వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి ఒలిచారనమాట. నేను అది కూడా వీడియో తీసా, అంటే వాళ్ళు ఒలిచే తీయలేదులే కానీ జస్ట్ ఇది ఇది తీసాను గోరింటాకు, ఇది తెచ్చుకున్నాను అనమాట నేను. సో ఇప్పుడు ఇదంతా వాటర్లోకి వేయాల. సో వాటర్లోకి వేసి కాసేపు దుమ్మ ఇంత పోయిన తర్వాత కొంచెం చింతపండు నానబెట్టి మిక్సీ పట్టమని చెప్పింది అనమాట. సో ఇదొకటి. ఇప్పుడు ఇది నేను వాటర్లో వేసేస్తున్నాను ఇక్కడ. నాకు ఎందుకో ఈసారి చాలా పెట్టుకోవాలనిపించింది. నేను ఎప్పుడు అంత అంత పట్టించుకోను గోరింటాకు కోసం, బట్ నాకు ఎందుకో ఈసారి చాలా అంటే చాలా పెట్టుకోవాలనిపించింది. చూడండి మంచిగా వాటర్లో సోక్ చేసి పెట్టుకున్నాను ఈ గోరింటాకుని. ఏమైనా డస్ట్ కొంచెం మనకి ఏమంటారు వైట్ వైట్గా ఉంటుంది కదండి, లైక్ బూజు టైప్లో ఉంటుంది కదా, సో అదంతా పోతుందంట ఇలా నానపెడితే. మళ్ళీ నేను ఫ్రిడ్జ్లో పెట్టేసాను రాగానే. అండ్ ఎందుకంటే నేను ఆ రోజే మా మమ్మీ పడతా అని చెప్పింది, ఆ రోజు పట్టి పెట్టేస్తా అని చెప్పింది, బట్ నేను నైట్ ఎక్కడ ఉన్నాను కదా, సో వద్దు ఇప్పుడు పెట్టుకొని నేను కార్లో ఎట్లా ఎక్కాలి, వద్దు నేను ఇంటికి వెళ్ళిన తర్వాత నేనే పట్టుకొని నేనే పెట్టుకుంటాను.
అని చెప్పాను. అయితే మా చెల్లెలు అనిందనమాట, మరి రైట్ హ్యాండ్ కన్నా పెడతా అంటుంది కదా, రైట్ హ్యాండ్కి పెట్టుకో అని చెప్పేసి. బట్ నేను చాలా అంటే ఏంటంటే నాకు ఒక హ్యాండ్కి ఒక్కసారి ఒక్క హ్యాండ్కి ఒక్కసారి పెట్టుకుంటే తొందరగా వెళ్ళిపోతుంది కదా, సో అట్లా అని చెప్పేసి నేను వద్దనుకున్నాను అనమాట. సో చూసారా, ఇదంతా మంచిగా నానబెట్టి పెట్టేశాను. అండ్ ఇది అనుకున్నానా, ఇది పట్టుకుందాం అనేలోపు నిన్న, ఈరోజు డేట్ ఎంత, నిన్న సిక్స్త్ సెవెంత్, నిన్న సెవెంత్ మండే. యాక్చువల్గా నిన్ననే పట్టి పెట్టుకుందాం అనుకున్నా, బట్ ఎందుకో ఏమో అండి నాకు బ్యాక్ పెయిన్ వస్తుంది చాలా. అంటే బ్యాక్ పట్టేసినట్టు, జస్ట్ కండరం పట్టేసినట్టుంది, బ్యాక్ ఇట్లా ఇట్లా అంటుంటే పెయిన్ వస్తుంది. అందుకోసం అని చెప్పేసి ఇంకా నిన్న గోరింటాకు జోలికి వెళ్ళలేదు. సో నైట్ నాకు ఇంకొక సర్ప్రైజ్ ఏంటంటే, రామారావు అని చెప్తాను కదా, సో వాళ్ళ మదర్ నిన్న మా హస్బెండ్ రామారావుని డ్రాప్ చేయడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళాడనమాట. వెళ్తే వాళ్ళ మమ్మీ గోరింటాకు పంపించారు పాపం నా కోసం. భలే అనిపిస్తుంది కదా అండి. అంటే నేను ఇలా అనుకున్నానో లేదో అసలు ఆంటీకి ఎలా తెలిసిందో తెలీదు, బట్ కొంచెమే ఉంది, ఒక చేతికి అవుతుంది, పెట్టుకోమని చెప్పు, కంపల్సరీ పెట్టుకోవాలి కదా ఆషాఢంలో అని చెప్పేసి చెప్పాడంట. మా అత్తమ్మ పంపించిందమ్మా అని చెప్పేసి, బట్ ఏం కాదు ఇదైతే కొంచెం పెట్టుకోమని చెప్పు, నేను పేస్ట్ చేసి పెట్టాను కదా అని చెప్పేసి అన్నారు. Thank you అమ్మా, thank you so much, అంటే నా కోసం పంపించినందుకు. అంటే చాలా హ్యాపీగా అనిపించింది. నిన్న నైటే పెట్టుకునేదాన్ని, బట్ ఏంటంటే నైట్ అవ్వగానే నాకు ఫుల్ చలి వస్తుందని చెప్పాను కదా, సో ఇది పెడితే ఇంకా చల్లగా అయిపోతుంది కదా బాడీ అంతా అని చెప్పేసి ఇంకా నేను పెట్టుకోలేదు. సో ఈరోజు మార్నింగ్ అన్న మార్నింగ్ ఇప్పుడు తొందరగా వంట చేసేసి ఫస్ట్ ఈ మిక్సీ పట్టేసి రెండు కలిపి ఇంకా పెట్టేసుకుంటాను కాళ్ళకి చేతులకి, వీలైతే కాళ్ళకి, లేదంటే లేదు, చేతులకైతే కంపల్సరీ పెట్టేసుకుంటాను. సో ఇది అన్నమాట నా గోరింటాకి ఎలా పెట్టుకున్నాను, ఎలా పండింది అదంతా వీడియో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. బట్ ఇదైతే పోస్ట్ చేస్తాను అంతే, ఓకేనా? Thank you guys, bye bye. So చూసారు కదండి, ఇంకా మా మమ్మీకి జస్ట్ అడిగాను అంతే, నాకు గోరింటాకు కావాలి మమ్మీ అని చెప్పేసి ఇంకా తెప్పించారు. అంటే మా ఇంట్లో అక్క వస్తుంది కదా, రేనక్క, వాళ్ళ హస్బెండ్ తీసుకొని వచ్చారంట, ఇంకా అడిగానని చెప్పేసి. అండ్ వాళ్ళు కూడా అన్నారనమాట, చాలా డేస్ అయింది యాక్చువల్గా నేను బిక్నూరుకి వెళ్ళి కూడా చాలా డేస్ అయిపోతుంది, నాకే కొత్త కొత్తగా అనిపిస్తుంది అనమాట ఇల్లుని చూస్తే. అంటే చాలా వర్క్ నడుస్తుంది కదండి, సో అన్ని గ్రిల్స్ అన్నీ పెట్టించాడు మా డాడీ.
ఎందుకే అమ్ముకుందామా?
సో గేట్ పెట్టించి, అంటే గేట్ చూసాను అనుకుంటా ముందే, తర్వాత అనిపించింది వెనకాల బ్యాక్ సైడ్ గ్రిల్ పెట్టించాడు, అదంతా భలే అనిపించింది నాకే, కొత్త కొత్త చేంజెస్ కనిపించాయి ఇంట్లో.
కాదు, అమ్ముకుంటా అమ్ముదా అమ్ముకుందాం అనుకుంటున్నాను.
సో ఇంకా ఆ రోజు పండగ కదా, ఇంకా తినేసిన తర్వాత మమ్మీ ఆల్రెడీ తెప్పించి పెట్టి తెప్పించి పెట్టేసింది అనమాట.
చెప్పాలి కదమ్మా పాదాలు వేసినాను.
సో ఇంకా మెల్లిమెల్లిగా తెంపడం స్టార్ట్ చేశాను. కాసేపు నేను కూర్చొని తెంపాను. నేను కూడా కాసేపు మొత్తం తెంపకుండా అయితే ఏం కూర్చోలేదండి, నేను కూడా కాసేపు తెంపాను. ఇంకా బయట కూర్చున్నాము, అక్క వాళ్ళు వచ్చారు. సో వాళ్ళు కూడా కొంచెం హెల్ప్ చేశారనమాట తెంపడంలో. చూసారా ఎంత మంచిగా కనిపిస్తుంది గోరింటాకు, చాలా బాగుంది కదా. అంటే అఫ్ కోర్స్ అంటే చాలా వాళ్ళు కూడా చాలా వెతికారంట అండి, ఎక్కడ దొరకలేదు. అందరూ తీసుకెళ్తారు కదా, సో ఇంకా దొరకలేదు. చూసారు కదా, ఇది వచ్చేసి బ్యాక్ సైడ్, అక్కడ బ్యాక్ సైడ్ గ్రిల్ కనిపిస్తుంది కదండి మా ఇంటి సైడ్, అది పెట్టించాడు మా డాడీ. సో పైన అంటే వాషింగ్ మిషన్ దగ్గర కోతులు వస్తున్నాయని చెప్పేసి. ఇదేంటంటే ఇంకా కామారెడ్డిలో యాక్చువల్గా JIO MART అనేసి వచ్చిందంట. నాకు ఎప్ప ఎప్పుడో ఉందంట, నాకు తెలీదు బేసిక్గా. అయితే నేను యాక్చువల్గా నేను చెప్తున్నాను కదా groceries తెచ్చుకోవాలని, మా ఆయనకు అసలు టైం ఉండట్లేదండి, టైం ఇవ్వట్లేదు నాకు. సో ఇంకా ఈ అబ్బాయి ఉన్నాడు కదా, తను ఆర్డర్ చేశాను అనమాట. నేను జియో మార్ట్లో జస్ట్ ఒక ట్రయల్ చేశాను, అంటే ప్రోడక్ట్స్ వస్తాయా లేదా, అసలు అవి రియలా కాదా అని చెప్పేసి జస్ట్ క్యాజువల్గా చేశాను. అండ్ ఫోన్పే కూడా చేయలేదు, క్యాష్ ఆన్ డెలివరీ పెట్టాను అనమాట. సో ఒకవేళ రాకపోతే మన అమౌంట్ వేస్ట్ అయిపోతాయి కదండి. సో జస్ట్ బేసిక్ నీడ్స్, నాకు చాలా ఎమర్జెన్సీ అనుకున్నాయి మాత్రం జస్ట్ ఆర్డర్ చేశాను అనమాట. లైజాల్ అయిపోయింది ఇంట్లో, సో లైజాల్ తెప్పించాను. అండ్ బొద్దింకలది కూడా, మాకు బొద్దింకలు చాలా వస్తున్నాయండి ఇంట్లో, ఎంత నీట్గా పెట్టినా కూడా వస్తున్నాయి. సో మొన్న చాలా చనిపోయాయి అనమాట కొడితే, బట్ ఇప్పుడు మళ్ళీ చిన్న చిన్నవి స్టార్ట్ అయ్యాయి అనమాట. సో అందుకోసమని మళ్ళీ ఇంకొకటి తెప్పించాను. అండ్ ఇది వచ్చేసి ఏరియల్ అండి, వాషింగ్ మిషన్లో ఎనికి లిక్విడ్ కూడా అయిపోయింది. సో ఏరియల్. నెక్స్ట్ ఇంకొకటి నివియా అండర్ఆర్మ్ది తీసుకొచ్చానండి. అంటే కొంచెం అండర్ఆర్మ్స్కి పెట్టుకుంటే కొంచెం మనకి స్మెల్ అనేది రాదు కదా, డే అంతా ఫ్రెష్గా అనిపిస్తుంది కదా, అందుకోసం అని చెప్పేసి ఇది ఒకటి ఆర్డర్ పెట్టుకున్నాను. జస్ట్ ఈ శాంపిల్కి మాత్రమే పెట్టుకున్నానండి. బట్ ప్రైజింగ్ అనేది ఏం ఎక్కువ లేదు, మనకి షాప్కి వెళ్తే ఎంత రేట్ ఉందో అంతే, అంతకన్నా ఇంకొంచెం తక్కువే అనిపించింది నాకైతే ప్రైజింగ్ కంపేర్ చేస్తూ ఉంటే. సో ఇది నాకు JIO MART అయిందని కూడా తెలీదు, ఇంక ఇప్పటి నుండి మా హస్బెండ్ని ఊరికే తీసుకెళ్ళమని అని అడిగి అడగాల్సిన అవసరం లేదనమాట. సో ఇలా చూసారు కదా, బిల్ చూపిస్తున్నాను నేను. నాకు ఈ వీటన్నింటికి కలిపి ఫైవ్ నైంటీ ఫోర్ అంతా అయింది. సో అదనమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది, అంటే మనకు కూడా ఇంట్లో కూర్చొని ఆర్డర్ పెట్టుకోవచ్చు ఇంకా. Thank you అండి, thank you.